Hi friends, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈరోజు వీడియోలో మొక్క ఆరోగ్యవంతంగా పెరగడానికి, అధిక దిగుబడులు సాధించడానికి మొక్కకి ఎన్ని రకాల మూలకాలు అవసరమవుతాయో ఆ మూలకాల పేర్లేంటో తెలుసుకుందాం. మొక్క ఆరోగ్యవంతమైన జీవనానికి, అధిక దిగుబడులు సాధించడానికి పదహారు రకాల మూలకాలు అయితే అవసరమవుతాయి. ఈ పదహారు రకాల మూలకాలను మొక్క జీవన ప్రక్రియలో అవి పోషించే పాత్రను, ఉపయోగాలను బట్టి వాటిని నాలుగు రకాలుగా విభజించారు. అవి ఒకటి ప్రాణాధార మూలకాలు లేదా అత్యంత ప్రధానమైన మూలకాలు, రెండవది ప్రథమ పోషకాలు, మూడవది ద్వితీయ పోషకాలు, అలాగే నాలుగవది వచ్చేసి సూక్ష్మధాతువులు. మొక్క జీవన ప్రక్రియలో తొంభై శాతం, గుర్తుంచుకోండి, తొంభై శాతం ప్రముఖ పాత్రను వహించే కార్బన్, హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ ఈ మూడింటిని కలిపి అత్యంత ప్రాధాన్యమైన మూలకాలు లేదా ప్రాణాధార మూలకాలు అంటారు. గుర్తుంచుకున్నారు కదా, అంటే కార్బన్, హైడ్రోజన్, ఆక్సిజన్ ఈ మూడు మొక్కకి అత్యంత ప్రధానమైనవి. సుమారుగా ఇవి ఎంతెంత శాతం అని చూసుకుంటే కార్బన్ వచ్చేసి నలభై శాతం, హైడ్రోజన్ వచ్చేసి ఆరు శాతం, అలాగే ఆక్సిజన్ వచ్చేసి నలభై నాలుగు శాతం మొక్కకు అవసరం అవుతాయి. ఈ మూడింటిని అత్యంత ప్రధానమైన మూలకాలు అంటారు. తొంభై శాతం మొక్కకు అవసరమయ్యేటి ఇయే. తర్వాతది మొక్క జీవన ప్రక్రియలో ఐదు శాతం ప్రముఖ పాత్రను వహించే, గుర్తుంచుకోండి మళ్ళీ ఐదు శాతం, అవి ఏంటంటే నత్రజని, భాస్వరం మరియు పొటాషియం. ఈ మూడింటిని కలిపి ప్రథమ పోషకాలు అంటారు. మొక్క జీవన ప్రక్రియలో ఎన్ని శాతం అవసరం అవుతాయి? ఇవి ఐదు శాతం మాత్రమే. తర్వాతది మొక్క జీవన ప్రక్రియలో మూడు శాతం పాత్రను వహించే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఏంటండి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఈ మూడింటిని కలిపి ద్వితీయ పోషకాలు అంటారు. ఇక లాస్ట్ వన్ వచ్చేసి సూక్ష్మధాతువులు. మొక్క జీవన ప్రక్రియలో రెండు శాతం పాత్రను వహించే zinc, manganese, ferrous, copper, boron, molybdenum మరియు క్లోరిన్ ఈ ఏడింటిని కలిపి సూక్ష్మధాతువులు అంటారు. ఇప్పుడు మొక్కకి ఏ మూలకాలు ఎంతెంత శాతం అవసరం అవుతాయో తెలుసుకున్నాం కదా. ప్రాణాధార మూలకాలు వచ్చేసి తొంభై శాతం అవసరం అవుతాయి. రెండవది వచ్చేసి ప్రథమ పోషకాలు ఐదు శాతం మాత్రమే మొక్కకి అవసరం అవుతాయి. తర్వాత వచ్చేసి ద్వితీయ పోషకాలు, ద్వితీయ పోషకాలు మూడు శాతం, తర్వాత సూక్ష్మధాతువులు రెండు శాతం. ఈ విధంగా కనుక మనం చూసుకొని ఫెర్టిలైజర్ కనుక మొక్కకి అందించినట్లయితే మొక్కకి సరి అయిన క్రమంలో అన్ని పోషకాలు అంది హెల్తీగా అయితే ఉండడం జరుగుతుంది. మనం వీటన్నిటిని వదిలేసి ప్రథమ పోషకాల మీదనే పూర్తి ఫోకస్ పెట్టడం వల్ల భూమి కూడా వేస్ట్ అయిపోయింది. అదే నత్రజని, భాస్వరం, పొటాషు, నత్రజని, భాస్వరం, పొటాషు ఇవి ఐదు శాతం మాత్రమే మొక్కకు అవసరం అవుతాయి. అది మర్చిపోతున్నాం మనం. ఇవే ఏదో మొక్కని మొత్తం హెల్తీగా ఉంచేటట్లు బస్తాలు బస్తాలు తెచ్చి గుమ్మరిస్తున్నాం. మీకు పక్కన స్క్రీన్ మీద ఏ ఏ మూలకాలు ఎంతెంత శాతమో కూడా ఇస్తాను చూడండి. ఎన్పికే ఐదు శాతం, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ మూడు శాతం, zinc, manganese, ferrous, copper, molybdenum, chlorine ఇవి రెండు శాతం. ఇక కిందికి వచ్చేస్తే కార్బన్ నలభై శాతం, హైడ్రోజన్ ఆరు శాతం, ఆక్సిజన్ నలభై నాలుగు శాతం. ఇవి ఆక్సిజను, హైడ్రోజను, కార్బను ఇవి సరిగా అందకపోవడం వల్లనే మొక్క చాలా మటుకు చనిపోవడం జరుగుతుంది. రైతులు మొక్క వడబడి చనిపోతుంది, వడబడి చనిపోతుందని ఒకటే టెన్షన్ పెట్టుకుంటారు. అసలు వాటికి ఈ మూలకాలు సరిగా అందుతున్నాయా లేదా అనేది రైతులు గమనించాలి. ఇవి గమనించకుండా ఎవరో ఏదో చెప్తే ఏది పడితే అది తెచ్చి భూమిలో పోయడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఈ విషయం కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వచ్చే వీడియోలో ఒక్కొక్క మూలకం గురించి, మొక్కల జీవన ప్రక్రియలో వాటి పాత్ర గురించి, వాటిని ఎప్పుడు ఎంత మోతాదులో వినియోగించాలో తెలుసుకుందాం. జై హింద్.